జూ లో పిల్లల సందడి కథ. ఒకరోజు ఉదయం రోహన్, మీరా, అర్జున్ అనే ముగ్గురు పిల్లలు తమ స్కూల్ టూర్లోకి జూకి వెళ్ళారు. వాళ్లకు ఆనందం ఆపలేనంతగా ఉంది. వాళ్ళు తమ చిన్న బ్యాగులో స్నాక్స్, వాటర్ బాటిల్స్ తీసుకుని జూలోకి ప్రవేశించారు. ఏనుగు ముందు వారికి కనపడింది. అది తన తొండంతో నీళ్లు పోసుకుంటూ స్నానం చేస్తూ ఉండగా మీరా నవ్వుతూ చెప్పింది, ఏనుగు తన్నీళ్లతో ఆట ఆడుతోంది. తర్వాత వారు సింహం దగ్గరికి వెళ్ళారు. సింహం గర్జించింది. బహుశా ఇది మనల్ని స్వాగతిస్తున్నట్టుంది. అర్జున్ అద్భుతంగా చూశాడు. అక్కడి నుంచి కోతులు ఉన్న ప్రదేశానికి వెళ్ళారు. అవి చెట్ల మీద ఊగుతూ, ఒకరి మీద ఒకరు దూకుతూ సరదాగా గడుపుతున్నాయి. ఒక కోతి ఓ సందర్శకుడి క్యాప్ తీసుకుని తలపై పెట్టుకుంది. అందరూ నవ్వేశారు. తర్వాత జిరాఫీల దగ్గరకు వెళ్ళి వాటి ఆకులు తినిపించారు. దాని నాలుక ఎంత పొడవుగా ఉందో చూడండి అంటూ రోషన్ నవ్వాడు. రంగురంగుల గువ్వలు మాటలు చెబుతూ వారిని ఆశ్చర్యపరిచాయి. హలో అని ఒక గువ్వ పలికింది. పిల్లలు తెగ మురిసిపోయారు. జీబ్రా, ఎలుగుబంటి, హిప్పోలను చూసి తర్వాత వారు పాముల గృహంలోకి వెళ్ళారు. అక్కడ ఒక పెద్ద పాము మెల్లగా పాకుతోంది. అది కొంచెం భయంకరంగా ఉన్నా చూడటానికి చాలా ఆసక్తికరంగా ఉంది మీరా అంది. చివరగా వారు ఏనుగు మీద రైడ్ చేసి ఫోటోలు తీసుకున్నారు. అది అత్యంత సంతోషకరమైన రోజు. బస్సు బయలుదేరి తర్వాత పిల్లలు ఎవరికి ఏ జంతువు బాగా నచ్చిందో చెప్పుకుంటూ మళ్ళీ రావాలని అనుకున్నారు. జంతువులను ప్రేమించాలి, ప్రకృతిని కాపాడాలి.